Welcome to ASWINI TV NEWS. కర్నూలులోని న్యాయమూర్తి ముందు వైసీపీ నాయకుడు సినీ నటుడు పోసాని కృష్ణమురళిని హాజరుపరిచిన ఆదోని పోలీసులు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్పై అసభ్యకరంగా మాట్లాడారని ఆదోని మూడో పట్టణ పోలీసులకు ఫిర్యాదు చేసిన జనసేన నాయకురాలు రేణువర్మ. కేసు నమోదు చేసి ఆదోని పోలీసులు సిటీ వారెంట్పై గుంటూరు నుంచి అరెస్టు చేసి కర్నూలు న్యాయమూర్తి ముందు హాజరుపరిచిన పోలీసులు. అర్ధరాత్రి న్యాయమూర్తి ముందు హాజరుపరచగా 14 రోజులు రిమాండ్ విధించిన న్యాయమూర్తి. ఆరోగ్యం సరిగా లేనందున కర్నూలు హెడ్ క్వార్టర్లో ఉంటానని న్యాయమూర్తిని కోరిన పోసాని. మురళీకృష్ణ వాదన విన్న న్యాయమూర్తి కర్నూలు జిల్లా కారాగారంలో 14 రోజులు రిమాండ్ విధించారు. రాత్రి 2 గంటల సమయంలో జిల్లా కారాగారానికి తరలించిన పోలీసులు.
ఆదోని 3 టౌన్ పోలీస్ స్టేషన్లో క్రైమ్ రిజిస్టర్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ఆదోని 3 టౌన్ వాళ్ళు పెట్టిన కేసులల్లా అన్నీ బెయిలబుల్ కేసులు, ఒకటి కూడా నాన్ బెయిలబుల్ కేసు లేదు. అయినప్పటికీ అతన్ని గుంటూరు నుంచి సుదీర్ఘ ప్రయాణం చేయించి ఇక్కడ రిమాండ్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ సోషల్ మీడియా యాక్టివిస్టుల పైన ఈరోజు రాష్ట్రంలో చాలా కఠినమైన చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఇది చాలా దురదృష్టకరమైన విషయం. ఇది ఇక్కడికి పోసాని మురళీకృష్ణ గారిని పీటీ వారెంట్ పైన రిమాండ్కు తీసుకురావడం జరిగింది. దానిపైన మెజిస్ట్రేట్ గారు కొన్ని అబ్జెక్షన్లు రైజ్ చేయడం జరిగింది. దానికి మళ్ళీ వాళ్ళు సమాధానం ఇచ్చిన తర్వాత రిమాండ్ ఇవ్వడం జరిగింది.
ఎలాంటి
రిమాండ్ వచ్చేసి 14 డేస్.
ఎక్కడికి ఇచ్చారు?
Kurnool district jail. అవును, హెల్త్ అక్కడ వాళ్ళు ప్రొవైడ్ చేయమని మేడం గారు ఆర్డర్.
సార్, ప్రజెంట్ హెల్త్ కండిషన్ ఎలా ఉంది? గతంలో బాగాలేదని చెప్పి హాస్పిటల్కి వెళ్ళొచ్చారు. ఏమని తను ఏమని చెప్పుకున్నారా పోసాని?
అతనికి ఆయన చెప్పే ఏదంటే అతన్ని ఎక్కువ వెహికల్స్లో తిప్పడం వల్ల ఇక్కడ పెయిన్ వస్తుందని చెప్పేసి చెప్తా ఉన్నాడు. అదేవిధంగా హార్ట్ ప్రాబ్లం ఉందని చెప్తా ఉన్నాడు. దానిపైన సబ్ జైలు వారికి మేడం గారు ఆర్డర్ ఇవ్వడం జరిగింది.
ఆయన పర్సనల్గా అప్పీల్ చేశారా పోసాని ఆ విషయం?
అప్పీల్ చేశారు
సార్, ఇంకా ఎన్ని కేసులు ఉన్నాయి సార్?
అది మనకైతే తెలుస్తుంది, అది స్టేట్ వాళ్ళు. Suvarna Reddy advocate, senior advocate.